నమస్తే ఫ్రెండ్స్, అయితే ఈరోజు అయితే మన దగ్గర ఎక్సలెంట్ మంచి క్వాలిటీ ఒక హ్యాండ్ పుష్ సీడర్ అయితే ఉందన్నమాట. సో ఇది మనకు ప్యాడ్ క్రాప్ అనే ఒక పెద్ద కంపెనీ, ఆ తర్వాత నంబర్ వన్ క్వాలిటీ అయితే ఉంటుంది. భారతదేశంలో నంబర్ వన్ సీడర్ అంటే ఇదే అనమాట, ప్యాడ్ క్రాప్ పడిగిల్ వార్ అనమాట. మీరు యూట్యూబ్లో కూడా కొట్టి చూడొచ్చు, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఇదైతే మన దగ్గర ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉంది. సో చాలా అంటే చాలా స్టాండర్డ్ ఉంటుంది, మంచి ఫీచర్స్ అయితే ఉంటాయి, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. దీని యొక్క రివ్యూ అంటే దీన్ని మొత్తము ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తే ఎట్లా ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. ఓన్లీ మన దగ్గర కేవలం ఫిఫ్టీ పీసెస్ అయితే ఉన్నాయి, యాభై పీసెస్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి తొందరగా స్టాక్ అయిపోయే అవకాశం అయితే ఉంది. ఓన్లీ ఫిఫ్టీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఖచ్చితంగా మీకైతే పంపించడం జరుగుతుంది. యాభై పీసులే ఉన్నాయి, ఓన్లీ సీజన్ అయిపోతుంది కాబట్టి ఓన్లీ ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి. కావాల్సిన తొందరగా కాల్ చేయండి. దీని యొక్క ఫీచర్స్ మీకైతే చెప్తా చూడండి. ఇప్పుడు
చూడొచ్చు మీరు, ఫస్ట్ అయితే ప్యాడ్ కార్ప్ అనేది రోటావేటర్ హ్యాండ్ పుష్ సీడర్ అని ఉంది. ఆ తర్వాత మేము చూసుకున్నట్లయితే ఇటు చూడండి, Pad Crop number one high quality brand of India అనమాట. సో ఇదిలా ఉండగా మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఐఎస్ఓ సర్టిఫికేట్ కూడా ఉందన్నమాట దీనికి. ఆ తర్వాత పడిగిల్వార్ కార్పొరేషన్ అనే ఒక ఈ సంస్థ అనమాట. గవర్నమెంట్ అప్రూవెడ్ సబ్ సబ్సిడీ కూడా వస్తుంది. అయితే సబ్సిడీ అనేది మహారాష్ట్రలో వస్తుంది, మన తెలుగు రాష్ట్రాల్లో అయితే లేదనమాట. మళ్ళా ఎఫ్ఎంటిటిఐ అనేది అప్రూవ్డ్ అనమాట. సీడ్ డిస్క్ చూసుకున్న ఇట్లాంటి సీడ్ రోలర్లు కనుక చూసుకున్నట్లయితే వేరే దాంట్లో పన్నెండు పదమూడు పద్నాలుగు వస్తాయి, కానీ ఇందులో ఇరవై వస్తాయి అనమాట. ఇరవై ప్లేట్స్ వస్తాయి. మొత్తము సన్నం నుంచి పెద్ద వరకు మనకు ఇరవై ప్లేట్స్ అయితే వస్తాయి. సో ఇది స్పెషల్ అనమాట. ఇరవై వరకు వస్తాయి. మీకు అన్ని రకాల విత్తనాలు అయితే వేసుకోవచ్చు. ఆ తర్వాత డెప్త్ అంటే మనము లోతుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మూడు విధాలుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. త్రీ సీడింగ్ డెప్త్స్ అడ్జస్ట్మెంట్ అనమాట. ఫస్ట్ ఏం లేకుంటే ఇలాంటిది ఏం లేకపోతే మనకి ఇక్కడ చూసుకోవచ్చు రెండున్నర ఇంచులు ఉంటుంది. సో చిన్న చిన్న ఈ ప్లేట్ పెడితే మాత్రం రెండించులు అవుతుంది. సో ఒక ఇంచుది ఇది ప్లేట్ పెట్టినామనుకోండి, సో మనకు ఇంచు నారనే పడుతుంది అనమాట, ఇంచు నారనే ఉంటుంది. సో ఇట్లా త్రీ విధాలు అంటే మూడు విధాలుగా డెప్త్ అడ్జస్ట్మెంట్ అంటే లోతుని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, మూడు విధాలుగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇంకొక స్పెషల్ ఏంటంటే దీంట్లో special three pieces vegetables seed rollers కూడా ఉంటాయి అనమాట. అంటే వెజిటేబుల్ అంటే ఏదైతే చిన్న సన్నం వేసుకోవడానికి సన్న విత్తనాలు ఏదైతే మనకు బెండలు అంటే వేసుకోవడానికి అవి కూడా త్రీ రోలర్స్ అయితే దీంట్లో అయితే వస్తాయన్నమాట. ఆ తర్వాత మనము అడ్జస్ట్మెంట్ అంటే స్పేసింగ్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది అనమాట. సో మనకి ఇట్లా ట్వెల్వ్ టీత్స్ అయితే ఉంటాయి. దీంట్లో మనం స్పేసింగ్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకు స్టెయిన్లెస్ స్టీల్స్ మెటీరియల్ అయితే ఉంటుంది అన్నమాట. మొత్తం స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్ ఉంటుంది కాబట్టి మనకు గంజు పట్టదు అనమాట. ఇది ఏదైతే స్టీల్స్ ఉంటాయో గంజు వచ్చి గంజు అయితే పట్టవన్నమాట, తుప్పు పట్టవన్నమాట. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ లైట్ వెయిట్ ఉంటుంది, హై క్వాలిటీ ఉండి లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ టు హ్యాండిల్ ఉంటుంది, ఈజీ టు క్లీన్, క్లీన్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి చాలా ఎక్సలెంట్ అయితే ఉంటుంది అనమాట. సో మీకు ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఏమేమి ఉందనే పూర్తి సమాచారం మీకైతే చెప్పడం జరుగుతుంది.
ఇటు చూసుకున్నట్లయితే మనకు డిస్క్రిప్షన్ ఆఫ్ హ్యాండిల్ ప్రొసీడర్, ఇక్కడ మనం ఏమేమైతే ఫంక్షనింగ్ చేసుకోవచ్చు, ఏమేమి వేసుకోవచ్చు అనేది పూర్తి వివరాలు అయితే ఇక్కడ ఉందన్నమాట. సూటబుల్ సీడ్స్, సీడ్స్ ఏమేమి సీడ్స్ వేసుకోవచ్చు అంటే మక్క వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, పీనట్ అంటే మనకు గ్రౌండ్ నట్ అంటారు కదా అది వేసుకోవచ్చు, కాటన్ వేసుకోవచ్చు, సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవచ్చు, ఇట్లా అన్ని రకాల సీడ్స్ అయితే వేసుకోవచ్చు. ఫంక్షనింగ్ అంటే ప్లాంటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎక్కడెక్కడ వేసుకోవచ్చు అని మనం చూసుకున్నట్లయితే ప్లేన్ ల్యాండ్స్కి వేసుకోవచ్చు, అన్ని రకాల నేలలకైతే వేసుకోవచ్చు, బండలు ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. మౌంటైన్ సాయిల్ వేసుకోవచ్చు. వన్ టూ సీడింగ్ రేట్, మనము సీడ్ రేట్ కూడా మనమైతే చేసుకోవచ్చు. ఒక విత్తనం పడేటట్టు చేసుకోవచ్చు, రెండు విత్తనాలు పడేటట్టు అయితే మనమైతే చేసుకోవచ్చు. సీడింగ్ డెప్త్ కనుక మనం చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఎంఎం సిక్స్టీ ఎంఎం అయితే ఉంటుంది అనమాట. Seed box capacity three point seven అంటే అయితే మనము ఇందులో ఎన్ని కేజీల విత్తనాలు పడతాయని చాలామంది అడుగుతారు కదా, So three point seven kgs అయితే పడతాయి అనమాట. Three point seven five kgs అయితే పడుతుంది. ఇది ఒక ఎకరానికి సరిపోతుంది. సో సీడ్ స్పేసింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే six point five inches, seven inches, eight inches, nine inches, ten inches ఇట్లా అడ్జస్టబుల్ అయితే చేసుకోవచ్చు. మౌత్ నంబర్స్ పన్నెండు, పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు ఇట్లా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సీడ్ టు సీడ్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ సెంటీమీటర్ థర్టీ సెంటీమీటర్స్ వరకు అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇట్లా చాలా వరకు మనకు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఇది ఇట్లా అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ సీడ్ కావ సీడర్ కావాలనుకుంటే తీసుకోండి ప్యాడ్ క్రాప్ది. ఇది ఎట్లా అంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ అయితే ఉంటుంది. దీన్ని మించిన సీడర్ అయితే మన ఇండియాలో లేదు, దీనికంటే ఎక్సలెంట్ లేదు. అయితే దీని ధర ఎంత అనుకుంటే ఖచ్చితంగా మీకైతే ఇది అతి తక్కువ ధరకైతే ఇస్తాను. మార్కెట్లో దీని రేటు చాలా ఎక్కువ ఉంది, ఎనిమిది వేలు ఉంది, కొందరు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు అమ్ముతున్నారు. సో మన రైతుల కోసం మనం కేవలం అంటే కేవలం ఈ ప్యాడ్ క్రాప్ది ఏడు వేల రూపాయలకైతే ఇస్తున్నాం. కేవలం అంటే కేవలం ఏడు వేల రూపాయలకైతే ఇస్తాము. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే తొందర తొందరగా తీసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, ఓన్లీ ఫిఫ్టీ పీసెసే ఉన్నాయి. సో ఈ వీడియో పెట్టగానే చాలామంది రైతులు కాల్ చేసి తీసుకుంటారు. కాబట్టి మీకు కూడా ఎంత తొందర అయితే అంత తొందర తీసుకోగలరు. చూడండి చాలా బాగుంటుంది, ఇదే కలర్ వస్తుంది మీకు. సో ఎక్సలెంట్ బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వెనక కూడా చూడొచ్చు మీరు, రోలర్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. అన్ని ఫిట్టింగ్ అయితే మీకు ప్రతి వీడియో ఒక వీడియోలో చెప్పడం జరిగింది, ఇంకొక వీడియో కూడా దీని ఫిట్టింగ్ కూడా చెప్పడం జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుండడం అయితే జరుగుతుంది. సో దీని ఎంఆర్పి కనుక మనం చూసుకున్నట్లయితే ఇరవై వేల రూపాయలు అయితే ఉంది. కానీ మనం ఎంత తక్కువకి ఇస్తున్నామంటే చాలా తక్కువకి ఇస్తున్నాం రైతుల కోసం. కాబట్టి ప్రస్తుతం కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి, మంచి క్వాలిటీ అయితే ఉండడం అయితే జరుగుతుంది.